హలో అండి, welcome to my channel. టేస్టీగా వంకాయ టమాటా కర్రీ నా స్టైల్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసేయండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకొని, ఇవి పావు కేజీ వంకాయలు అనమాట. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయల్ని ఇలాగా వాటర్లో కట్ చేసి వేసుకోండి. ఉప్పు నీళ్ళలో వేసుకొని ఆ తర్వాత ఇందులో వేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా మొత్తం మగ్గిపోతాయి కదా, మగ్గిపోయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసేయాలి. వేసేసి ఒకసారి కలుపుకొని ఇలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఈ కూరగాయలో పచ్చివాసన అంతా పోయేటట్టు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ ఇప్పుడే వేసేసేయాలండి. సాల్ట్ వేస్తే ఇంకా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసేసి మొత్తం తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. చూసి వేసుకోండి సాల్ట్. హాఫ్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో వదిలేసేయండి. మొత్తం పూర్తిగా ప్రాపర్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత చూసారా, పైకి ఆయిల్ తేలింది కదా. ఈ టైంలో మనం ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను ఫుల్గా 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కారం కూడా పచ్చివాసన పోయేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులో 1.5 గ్లాస్ వాటర్ అనమాట. అది అంటే పెద్ద గ్లాస్తో 1.5, చిన్న గ్లాస్తో 1.5, పెద్ద గ్లాస్ అయితే 1 గ్లాస్ వేసేసుకొని వాటరు ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉంచేస్తే వంకాయ టమాటా కర్రీ టేస్టీగా తయారైపోతుంది. ఇలా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది రోటీస్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.